మల్లు రవి గారు రవిచంద్ర గారు అన్నాను బాలు గారు మీరు ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చారు ఇప్పుడు కూడా అలాగే ఇన్వెస్ట్మెంట్ తిండాలి నేనేం చెప్పానంటే ముఖ్యమంత్రులు నాతో వస్తానన్నారు రేవంత్ రెడ్డి గారు అనేక మీటింగ్లు పెట్టారు అమెజాన్ సిఇఓ జేజో ఇలాన్ మస్క్ సిఇఓ ఓనర్ టెస్లా అనేక కంపెనీలకు ఓనర్ మనం కలుద్దాం వన్ వీక్ ఆస్టిన్ వెళ్దాం శాన్ అంటోనియో వెళ్దాం డాలస్ వెళ్దాం న్యూయార్క్ వెళ్దాం లాస్ యాంజలస్ వెళ్దాం బేరియా వెళ్దాం అని ఇచ్చి జనవరి నుండి ఇప్పుడు వరకు రాలే ఇప్పుడు ఆయనకు అర్థమైంది ఇంకెన్ని ట్రిప్లు వేసినా రాజకీయ నాయకులు ఎవరిని నమ్మట్లేదు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కౌన్సిలర్ కలుస్తున్నారు కౌన్సిలర్ అంటే రెండు వందల చేయరు ఇన్వెస్ట్మెంట్స్ ప్రెసిడెంట్స్ ప్రైమ్ మినిస్టర్స్ డిసైడ్ చేస్తారు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి వరల్డ్స్ రిచెస్ట్ ఫోర్స్ మిలి డిసైడ్ చేస్తారు హాలీవుడ్ మెయిన్ యాక్టర్స్ డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ మద్దతు నాకు మీకు తెలుసు మీరు చూస్తారు దీని కొరకు చంద్రబాబు నాయుడు గారు తప్పక రావాలి అక్టోబర్ ఒకటి రెండు మూడు తేదీలు నాతో అమెరికాలో ఉండాలని మనవి చేస్తున్నాను మీడియా ద్వారా డైరెక్ట్ గా ఆయనకి లెటర్ కూడా పంపించాను థ్యాంక్ యూ వెరీ మచ్